గత ఐదేళ్లలో రెండు వందల ఇరవై ఏడు ఎంఓయూలు జరిగినా పైసా పెట్టుబడి రాష్ట్రానికి రాలేదని సీఎం చంద్రబాబు విమర్శించారు. రెండు వేల నలభై ఏడు నాటికి దేశంలోని ఏపీ నెంబర్ వన్ రాష్ట్రంగా ఉండాలన్న ఉద్దేశంతో పారిశ్రామికవేత్తల కోసం ఉత్తమ పాలసీలు తీసుకొచ్చినట్లు తెలిపారు. ఉత్పత్తి వ్యయం తగ్గించడం, బ్రాండ్ ఇలా అన్ని అంశాల్లోనూ ప్రత్యేక దృష్టి పెట్టినట్లు వివరించారు. ప్రతి కుటుంబంలో ఎంటర్ప్రీనియర్ తయారు కావాలన్న చంద్రబాబు బీసీ, ఎస్సీ, ఎస్టీలకు అదనంగా పది శాతం ప్రోత్సాహకాలు అందిస్తామన్నారు. వైసీపీ ప్రభుత్వ హయాంలో పన్నులు, కరెంటు ఛార్జీలు పెంచడం వల్ల పరిశ్రమలు మనుగడ సాధించలేదని ముఖ్యమంత్రి చంద్రబాబు అన్నారు. పరిశ్రమలకు ప్రోత్సాహకాలు ఇవ్వకుండా అప్పులు పెట్టారని మండిపడ్డారు. రాష్ట్రాన్ని పెట్టుబడుల కేంద్రంగా మార్చాలన్న లక్ష్యంగా ప్రభుత్వం రూపొందించిన నూతన పారిశ్రామిక విధానాలను సీఎం చంద్రబాబు శాసనసభలో వివరించారు. యువతకు ఇరవై లక్షల ఉద్యోగాలు కల్పించాలన్నదే ప్రభుత్వ ప్రాధాన్యతగా చెప్పారు. ఉత్పత్తిలో ఏపీని గ్లోబల్ డెస్టినేషన్గా మారుస్తామన్నారు. ముప్పై లక్షల కోట్ల రూపాయల పెట్టుబడులే ప్రభుత్వ లక్ష్యమన్నారు.
ఒకప్పుడు ఒక స్లోగన్ ఇచ్చాం, వన్ ఫ్యామిలీ వన్ ఆంటర్ప్రెన్యూర్. ఈరోజు ఈ సభ ద్వారా ఒక స్లోగన్ ఇస్తున్నాం, వన్ ఫ్యామిలీ వన్ ఆంటర్ప్రెన్యూర్. అది సాధ్యం, అది ఈ సభ ద్వారానే ప్రారంభిస్తాం, సాధించి తీరుతామని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. ఎవరైనా పెట్టుబడులు పెట్టాలని వస్తే వాళ్ళని పార్ట్నర్స్గా మనం అనుకున్నప్పుడు వారి బిజినెస్ కూడా సుజావుగా జరిగే అన్ని జాగ్రత్తలు తీసుకోవడానికి ముందుకు పోతున్నాం అని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. అప్రూవల్స్ అన్ని రియల్ టైంలో ఇస్తాం. అవసరమైతే సెల్ఫ్ సర్టిఫికేషన్ ఫెసిలిటీ కూడా ఇచ్చి ఏదైనా కానీ మామూలు విషయాలైతే ఆటోమేటిక్గా క్లియర్ చేసే బాధ్యత కూడా తీసుకుంటామని చెప్పి నేను మీకు తెలియజేస్తున్నాను. ఇన్వెస్ట్మెంట్ అట్రాక్షన్ దగ్గర దగ్గర అన్ని రంగాల్లో కలిపి ఒక ముప్పై లక్షల కోట్ల రూపాయలు ఇన్వెస్ట్మెంట్ రావాలని చెప్పి కోరుకుంటున్నాం. మనం దీనివల్ల ఇరవై లక్షల మందికి ఉప ఉపాధి వచ్చే విధంగా కార్యక్రమాలు ఆలోచిస్తున్నాం. మా ఆఫీసర్లు మంచి ఎక్సర్సైజ్ చేశారు. Everybody is happy, one of the best policies అని చెప్పే పరిస్థితికి వచ్చారు. దీనివల్ల తప్పకుండా ఇన్వెస్ట్మెంట్ వచ్చే పరిస్థితి వస్తూ ఉంది.
సూక్ష్మ, చిన్న, మధ్యతరహా పరిశ్రమల ద్వారా యాభై వేల కోట్ల రూపాయల పెట్టుబడులు వచ్చేలా నూతన పాలసీలు దోహదం చేస్తాయన్నారు. బీసీ, ఎస్సీ, ఎస్టీ మహిళలకు ప్రత్యేక ప్రోత్సాహకాలు ఇచ్చి ఔత్సాహిక పారిశ్రామికవేత్తలుగా మలుస్తామన్నారు.
మినిమం ఎంఎస్ఎంఈలు ఇరవై రెండు లక్షల మ్యానుఫ్యాక్చరింగ్ కానీ సర్వీసింగ్ కానీ తేవాలని చెప్పి చూస్తున్నాం. ఇక్కడనే రతన్ టాటా ఇన్నోవేషన్ హబ్ అమరావతిలో మెయిన్ హబ్ ఉంటుంది. నూట డెబ్బై ఐదు ఇండస్ట్రియల్ పార్క్స్ పెడితే అవన్నీ కూడా ఆ ఇన్నోవేషన్ హబ్కి లింక్ చేస్తాం. ఆ రోజు ఎట్లయితే IT revolution తీసుకొచ్చామో ఈసారి మళ్ళీ ఆంటర్ప్రెన్యూర్ రెవల్యూషన్ ఆంధ్రప్రదేశ్ తీసుకొచ్చే బాధ్యత ఈ ప్రభుత్వం తీసుకుంటామని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. బీసీ, ఎస్సీ, ఎస్టీ, ఉమెన్ స్పెషలీ ఏబుల్డ్ ఎంటర్ప్రెన్యూర్స్ వీళ్ళందరికీ అందరికి ఇచ్చిన దానికంటే అదనంగా పది పర్సెంట్ ఎక్కువ ఇన్సెంటివ్స్ ఇచ్చి వీళ్ళ ప్రోత్సహించే బాధ్యత తీసుకున్నాం. అదనంగా ఇన్సెంటివ్స్ ఇచ్చే బాధ్యత ఈ ప్రభుత్వం తీసుకుంటాం. ఇది ఒక ఇండస్ట్రియల్ పాలసీ వరకు ఇది వస్తుంది. మిగిలినది ఇక్కడ వీకర్ సెక్షన్స్కి ప్రత్యేకంగా ఇస్తామని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా.
గ్రీన్ ఎనర్జీ పాలసీలో భాగంగా పది లక్షల కోట్ల పెట్టుబడులు రావాలన్నది కూటమి ప్రభుత్వ విధానమని వెల్లడించారు. కేంద్రం అమలు చేయాలని చూస్తున్న డ్రోన్ దీదీ కార్యక్రమాన్ని అనుసంధానం చేసుకుని పదివేల మంది మహిళలకు డ్రోన్ పైలట్లుగా శిక్షణ ఇచ్చి వ్యవసాయంలో డ్రోన్ల వినియోగం పెరిగేలా చేస్తామన్నారు.
ప్రభుత్వం ముఖ్యమైన ఉద్దేశం ఇండస్ట్రీస్ రావాలి, వ్యవసాయంతో సమానంగా ఇండస్ట్రీస్ కూడా వచ్చి మన రాష్ట్రంలో ఉండే మన యువతకు ఉద్యోగాలు రావాలనే ఏకైక ధ్యేయంతో ఈ ప్రభుత్వం ఆలోచిస్తున్నామని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా.
విశాఖలో ఈ నెల ఇరవై తొమ్మిదిన ఎన్టీపీసీ ఏపీ జెన్కో జాయింట్ వెంచర్ని ప్రధాని శంకుస్థాపన చేయనున్నట్లు సీఎం వెల్లడించారు.
ఇది ఒక శుభ పరిణామం. N T P C green energy, green hydrogen విశాఖపట్నంలో ఈ నెల ఇరవై తొమ్మిదో తారీఖున మన ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారి ఆధ్వర్యంలో దీనికి ఫౌండేషన్ ఇస్తున్నాం. ఏదైతే పొడిమాకం, ఇది phase one, phase two, phase three ఎనభై నాలుగు వేల ఏడు వందల కోట్ల రూపాయలు పెట్టుబడులు వస్తాయి. అదే మాదిరిగా ఈసారి ఒక ఎన్టీపీసీనే కాకుండా ఏపీ జెన్కో కూడా ఫిఫ్టీ ఫిఫ్టీ జాయింట్ వెంచర్ కింద ప్రారంభిస్తున్నాం.